జియా సాస్ ఎఫారిస్తో జియాతో వీడియో. అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఓపెన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు సోషల్ మీడియాలో ఎన్నెన్నో వీడియోలు చూస్తూనే ఉంటారు, కానీ ఈ ఒక్క వీడియో కోసం ఒక్క ఐదు నిమిషాలు కేటాయించండి. నేను చెప్పే విధానం చాలా స్లోగానే ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయాన్ని అయితే మీరు నేర్చుకునే వెళ్తారు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. రీసెంట్గా నేను నా ఫ్రెండ్ కలిసి కాఫీ షాప్లో కాఫీ తాగడానికి వెళ్ళాం. తాగడానికి వెళ్ళినప్పుడు వాడు మొబైల్లో రీసెంట్గా చాలా అంటే రిలీజ్ అయ్యి ఒక ఫోర్ ఫైవ్ డేస్ కూడా అవ్వదు, ఆ మూవీని మొబైల్లో చూస్తున్నాడు. అప్పుడే ఎలా చూస్తున్నావురా ఈ మూవీ థియేటర్లోనే రిలీజ్ అయింది కదా, ఫోర్ డేస్ ఫైవ్ డేసే కదా అయ్యింది అంటే, ఏం లేదురా ఇది పైరసీ మూవీ, బాగుంది కదా అని చూస్తున్నాను అని చెప్పాడు. అది చూసిన నాకు ఎందుకో అది కరెక్ట్ కాదు అని అనిపించింది. ఒక మూవీ మీద ఎంతోమంది కష్టం ఉంటుంది, ఎంతోమంది శ్రమ ఉంటుంది, ఎంతోమంది డబ్బులు కష్టార్జితం దాని మీద ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు అయితే కొత్త కొత్త డైరెక్టర్లు, కొత్త కొత్త యాక్టర్స్ ప్రాణం పెట్టి ఆ మూవీని తీస్తారు. ఇంకా టెక్నీషియన్స్, ఇంకా చిన్న చిన్న వర్కర్సు అందరూ కూడా ఆ మూవీని ప్రాణం పెట్టి చేస్తారు. సో అన్ని కోట్లు పెట్టి తీసిన మూవీని నాలుగు రోజులకే బయటకు రిలీజ్ చేసి పైరేటెడ్ వెర్షన్స్లో ఆ మొబైల్స్లో చూడడం ఎందుకో నాకు కరెక్ట్గా అనిపించలేదు. ఎందుకురా ఆ మూవీని పైరేటెడ్ వెర్షన్స్ని మొబైల్స్లో చూస్తున్నావు, థియేటర్కి వెళ్ళొచ్చు కదా అంటే, ఆ ఎవరు వెళ్తారులేరా థియేటర్స్కి, త్రీ హండ్రెడ్ టూ హండ్రెడ్ ఖర్చు పెట్టి ఎవరు వెళ్తారని చెప్పి అంటున్నారు. మేబీ ఆ టికెట్ ప్రైస్ కొన్ని కొన్నిసార్లు ఎక్కువే అయి ఉండొచ్చు, కానీ టికెట్ ప్రైస్ కొంచెం ఎక్కువగా ఉన్నంత మాత్రాన మనం వారి కష్టార్జితాన్ని, వారంతా ప్రాణం పెట్టి రాసిన స్టోరీని, తీసిన సినిమాని, యాక్ట్ చేసిన సినిమాని మనం చాలా ఈజీగా పైరేటెడ్ వెర్షన్స్లో మన మొబైల్స్లో వేసుకుని చూడడం అనేది ఎందుకో నాకు కరెక్ట్గా అనిపించలేదు. చిన్న చిన్న సినిమాలు నిజంగా కొంతమంది అప్పుడప్పుడే అప్కమింగ్ యాక్టర్స్ ఎంతో కష్టపడి చేస్తూ ఉంటారు. అటువంటి మూవీస్ కూడా పైరేటెడ్ వెర్షన్స్లో వచ్చేస్తున్నాయి. ఆ మూవీ పైరేటెడ్ వెర్షన్స్లో బయటకు వచ్చినప్పుడు ఆబ్వియస్గా థియేటర్లో అంతగా ఆడదు. థియేటర్లో అంతగా ఆడకపోయేసరికి అక్కడ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. సో ఆ మూవీ ఫ్లాప్ లెక్కలోకి వస్తుంది. వాళ్ళు ఎంత బాగా యాక్టింగ్ చేసినా, ఆ స్టోరీ ఎంత బాగున్నా, వాళ్ళు అప్కమింగ్ డైరెక్టర్స్ అయినా, వాళ్ళు అప్కమింగ్ యాక్టర్స్ అయినా కానీ వాళ్ళకి అంత మంచి పేరు రాదు.
సో నా దృష్టిలో వీలైతే థియేటర్కి వెళ్ళి సినిమా చూడు తప్ప ఆ పైరేటెడ్ వెర్షన్స్ని చూసి ఆ సినిమాని కిల్ చేయొద్దు. అది సినిమానే కాదు, కొన్ని కొన్ని కాపీరైటెడ్ కంటెంట్స్ ఉంటాయి, కొన్ని కొన్ని కాపీరైటెడ్ సాఫ్ట్వేర్స్ ఉంటాయి, యాప్స్ ఉంటాయి, థర్డ్ పార్టీ యాప్స్ లాగా వాడేస్తూ ఉంటారు. మనకి పర్మిషన్స్ లేకపోయినా కానీ అవి డౌన్లోడ్ చేసేసుకుని వాడేస్తూ ఉంటాం. మనం నిజంగా తప్పు చేస్తున్నాం అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఒకరి కష్టార్జితాన్ని దోచుకొని మనం దాన్ని వాడుతున్నాం. వీలైతే మనీ పే చేసుకుని వాడదాము, లేదా ఫ్రీ వెర్షన్స్ ఉంటాయి, ఆ ఫ్రీ వెర్షన్స్ వాడడం మంచిదని నా ఒపీనియన్. అండ్ కొన్ని కొన్నిసార్లు నిజంగానే ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్స్ కానీ విపరీతంగా టికెట్ ప్రైసెస్ని హైక్ చేసుకుని డబ్బులు సంపాదించాలని ఆశపడుతుంటారు. నా ఉద్దేశంలో అది కూడా కరెక్ట్ ఒపీనియన్ కాదు, కరెక్ట్ మెథడ్ కాదు. సాధారణంగా సినిమా అనేది ఒక సామాన్యమైన ప్రజలకు కూడా అందుబాటులో ఉండాలి, అప్పుడే వారు ఎక్కువగా థియేటర్స్కి రాగలుగుతారు అనేది నా ఒపీనియన్. సో ఇది ఎలా ఉండాలంటే బ్యాలెన్స్డ్గా ఉండాలి. అటు ప్రైసెస్ కూడా బ్యాలెన్స్డ్గా ఉండాలి, ఇటు పబ్లిక్ కూడా మనము వాళ్ళంత కష్టపడి తీసిన సినిమాని మనం కిల్ చేయకూడదు, పైరేటెడ్ వర్షన్స్ని మనం ఎంకరేజ్ చేయకూడదు, వాటిని మనం డౌన్లోడ్ చేయకూడదు అని చెప్పి పబ్లిక్ కూడా రెస్పాన్సిబుల్గా ఉండాలి. అటు మూవీ యూనిట్స్ రెస్పాన్సిబుల్గా ఉండాలి, ఇటు పబ్లిక్ కూడా చాలా రెస్పాన్సిబుల్గా ఉంటే నిజంగా మంచి సినిమాలు, మంచి డైరెక్టర్లు, మంచి యాక్టర్సు ఖచ్చితంగా లైమ్ లైట్లోకి వస్తారు. సో ఈరోజు ఈ వీడియో చూస్తున్న నువ్వు, ఈ వీడియో చూస్తున్న ఎంతమందిలో కనీసం ఒక్కరైనా నిజంగా ఈ పైరేటెడ్ సాఫ్ట్వేర్స్ని, పైరేటెడ్ యాప్స్ని, పైరేటెడ్ మూవీస్ని లేదా పైరేటెడ్ మ్యూజిక్స్ని వాడటం అనేది నిజంగా ఒకరు ఒక వ్యక్తి యొక్క కష్టాన్ని మనం అన్యాయంగా దోచుకుంటున్నాము అని గ్రహిస్తే నిజంగా చాలా మంచిది. కనీసం ఒక్కరైనా ఈ పైరేటెడ్ వర్షన్స్ని మనం వాడటం కరెక్ట్ కాదని చెప్పి గ్రహిస్తే చాలు.